రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు కంది చేనులోకి రావడం జరిగింది. ఇక్కడ మనకు రాయలసీమలో ఎక్కువ కంది సాగు చేస్తూ ఉంటారు. ఈ కందిలో మనకు పూత దశలో ఎక్కువ సమస్య ఉంటుంది అనమాట. ఈ పూత విచ్చుకునే దశలో మనకు ఈ యొక్క కీటకాలు మనకు ఆకర్షించేసి ఇక్కడ గుడ్లు పెట్టడం జరుగుతుంది. ఈ యొక్క దశలో మనము క్లోరోపైరిపాస్ కానీ ప్రోపెనాపాస్ కానీ ఇలాంటి కెమికల్స్ వాడినట్లయితే పూత దశలో ఈ యొక్క గుడ్లు పెట్టే పురుగులు ఇక్కడ మనకు పూత దశలో రాకుండా నివారించుకోవచ్చు. ఒకవేళ గుడ్లు పెట్టినా కానీ అవి పిగలకుండా అంతటితోనే కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. మనకి ఇక్కడ పూత ఇదంతా పూత దశలో ఉంది కాబట్టి మనకు మెయిన్ క్లోరోపైరిపాస్ వాడుకుంటే తొలి దశలోనే క్లోరోపైరిపాస్ కానీ వేప నూనె కానీ రెండు వాడుకుంటే తొలి దశలో నివారించుకునే అవకాశం ఉంటుంది. అలా కాకుండా మనం మందులు ఏది వాడలేదంటే కింద పడిన తర్వాత మనకు మారుకా మచ్చల పురుగు అనేది ఒక అదే గూడు పురుగు అంటారు దాన్ని. ఆ పూతను ఆకును గూడు కట్టుకునేసి ఇట్లా దాని గూడులో ఉండేసి పూతను ఆకును తినేస్తా కాయను కూడా తినేస్తా అట్లా ఉంటుంది అనమాట. అది మనం సకాలంలో గుర్తించి మనం ఆ ప్రొపెనోపాస్ కానీ క్లోరోపైరిపాస్ కానీ, క్లోరోపైరిపాస్ అయితే ఒక ఎకరాకు వచ్చేసి అర్ధ లీటర్ వాడుకొని, ప్రొపెనోపాస్ అయితే అది కూడా ఒక అర్ధ లీటరు ఆ ప్రకారం తొలి దశలో వాడుకున్నట్లయితే నివారించుకోవచ్చు.
అది మీ పెద్ద.